హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు ట్రావెల్ లవర్ అయినా, చారిత్రక ప్రదేశాలు చూడాలని ఆసక్తి ఉన్నవాళ్లైనా, లేదా ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించాలనుకునే వాళ్లైనా ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రదేశం గురించి మాట్లాడబోతున్నాం. అదే నాగార్జున సాగర్. నాగార్జున సాగర్ అంటే కేవలం ఒక డ్యామ్ మాత్రమే కాదు, అది ఒక అద్భుతమైన టూరిస్ట్ డెస్టినేషన్. ఇక్కడ మీరు ప్రపంచంలోనే అతి ఎత్తైన మేసనరీ డ్యాంలలో ఒకటైన నాగార్జున సాగర్ డ్యాంని చూడొచ్చు, ఎత్తిపోతల జలపాతం యొక్క సౌందర్యాన్ని ఆస్వాదించొచ్చు, ఇంకా నాగార్జునకొండలో బౌద్ధ వారసత్వాన్ని తిలకించొచ్చు. సో ఈరోజు ఈ మూడు హైలైట్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. రెడీనా? అయితే ప్రారంభిద్దాం. నాగార్జున సాగర్ డ్యామ్ ఒక ఇంజనీరింగ్ అద్భుతం. ఫ్రెండ్స్, నాగార్జున సాగర్ డ్యామ్ అంటే ఒక సాధారణ నిర్మాణం కాదు. ఇది భారతదేశంలోని ఇంజనీరింగ్ అద్భుతాల్లో ఒకటి. కృష్ణ నదిపై నిర్మించిన ఈ డ్యామ్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల సరిహద్దులో ఉంది. ఈ డ్యామ్ ఎత్తు దాదాపు 124 మీటర్లు, అంటే సుమారు 400 అడుగులు. ఇది ప్రపంచంలోనే అతి ఎత్తైన మేసనరీ డ్యాంలలో ఒకటి. ఈ డ్యాం 1955లో ప్రారంభమై 1967లో పూర్తయింది. దీని నిర్మాణంలో దాదాపు 70 లక్షల టన్నుల సిమెంట్, రాళ్లు వాడారు. ఊహించగలరా ఎంత పెద్ద ప్రాజెక్ట్ అది? ఈ డ్యాం వల్ల ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో లక్షల ఎకరాల భూమికి సాగునీరు అందుతోంది. అంతేకాదు, ఇది హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ జనరేషన్కి కూడా ఉపయోగపడుతుంది. డ్యాంని సందర్శించినప్పుడు మీరు దాని గొప్పతనాన్ని చూసి ఆశ్చర్యపోతారు. డ్యాం పైన నడుస్తూ కృష్ణ నది యొక్క అందమైన దృశ్యాన్ని చూడొచ్చు. చుట్టూ పచ్చని కొండలు, నీటి జలాశయం. అబ్బా, ఆ దృశ్యం మనసుని ఆకర్షిస్తుంది. ఇక్కడ ఫోటోలు తీసుకోవడం, సెల్ఫీలు క్లిక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎత్తిపోతల జలపాతం, ప్రకృతి సౌందర్యం. సరే, ఇప్పుడు మనం వెళదాం ఎత్తిపోతల జలపాతం వైపు. నాగార్జున సాగర్ నుండి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ జలపాతం ప్రకృతి ప్రేమికులకు ఒక అద్భుతమైన అనుభవం. ఈ జలపాతం చంద్రవంక నదిపై ఉంది. దాదాపు 70 అడుగుల ఎత్తు నుండి జాలువారే ఈ నీటి దృశ్యం చూడముచ్చటగా ఉంటుంది. ఎత్తిపోతలకి వెళ్లే దారిలో పచ్చని అడవులు, చిన్న చిన్న కొండలు మీకు స్వాగతం పలుకుతాయి. జలపాతం వద్దకు చేరుకున్నాక ఆ చల్లని నీటి తాకిడి, గాలిలోని తడి సుగంధం, పక్షుల కెలకెల శబ్దాలు అన్నీ కలిసి మీకు ఒక అద్భుతమైన అనుభూతిని ఇస్తాయి. ఇక్కడ సాయంత్రం సమయంలో వెళితే సూర్యాస్తమయ దృశ్యం ఈ జలపాతంతో కలిసి మరింత అందంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు బోటింగ్ కూడా చేయొచ్చు. కొంతమంది స్థానికులు అందించే స్థానిక వంటకాలను రుచి చూడొచ్చు. అయితే ఒక చిన్న టిప్, జలపాతం వద్ద జారే రాళ్లు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా నడవండి, ముఖ్యంగా పిల్లలు, వృద్ధులతో వెళ్తే. నాగార్జునకొండ బౌద్ధ వారసత్వ ద్వీపం. ఇప్పుడు మనం చేరుకున్నాం నాగార్జున కొండకి. ఈ ద్వీపం నాగార్జున సాగర్ జలాశయం మధ్యలో ఉంది. బోట్ ద్వారా మాత్రమే చేరుకోగలం. ఈ ప్రదేశం ఒకప్పుడు బౌద్ధ సంస్కృతి యొక్క పెద్ద కేంద్రంగా ఉండేది. ఇక్కడ మీరు బౌద్ధ స్థూపాలు, విగ్రహాలు, చారిత్రక శిథిలాలను చూడొచ్చు.
నాగార్జునకొండలోని మ్యూజియం ఒక స్పెషల్ హైలైట్. ఈ మ్యూజియంలో బౌద్ధకాలం నాటి విగ్రహాలు, శిలాఫలకాలు, ఆభరణాలు ఉన్నాయి. ఈ ద్వీపం 3వ శతాబ్దం నాటి ఇక్ష్వాకు రాజవంశం యొక్క చరిత్రను తెలియజేస్తుంది. ఇక్కడి ప్రతి శిల్పం, ప్రతి నిర్మాణం ఒక కథ చెబుతుంది. ఈ ద్వీపానికి వెళ్లే బోట్ యాత్ర కూడా చాలా ఎంజాయబుల్. నీటి మధ్యలో చుట్టూ కొండలు, పక్షులు. ఆ అనుభవం మర్చిపోలేనిది. అయితే మ్యూజియం టైమింగ్స్ గురించి ముందుగా తెలుసుకోండి, ఎందుకంటే రోజు సాయంత్రం 5 గంటల తర్వాత మ్యూజియం మూసివేస్తారు. ఎందుకు సందర్శించాలి? నాగార్జున సాగర్ కేవలం ఒక టూరిస్ట్ స్పాట్ మాత్రమే కాదు. ఇది ప్రకృతి, చరిత్ర, సంస్కృతి యొక్క అద్భుతమైన సమ్మేళనం. డ్యాం యొక్క గొప్ప నిర్మాణం, ఎత్తిపోతల జలపాతం యొక్క సౌందర్యం, నాగార్జునకొండ యొక్క బౌద్ధ వారసత్వం, ఇవన్నీ కలిసి ఈ ప్రదేశాన్ని అనన్యమైన డెస్టినేషన్గా చేస్తాయి. ఫ్యామిలీ ట్రిప్కి, ఫ్రెండ్స్తో ఔటింగ్కి లేదా సోలో ట్రావెల్కి కూడా ఈ ప్రదేశం పర్ఫెక్ట్. వీకెండ్ గడపడానికి ఒక గొప్ప ఆప్షన్. అంతేకాదు, ఇక్కడి స్థానిక వంటకాలు, తాజా చేపల కూరలు, రుచికరమైన భోజనం మీ ట్రిప్ని మరింత స్పెషల్ చేస్తాయి. ట్రావెల్ టిప్స్. ఉత్తమ సమయం అక్టోబర్ నుండి మార్చి వరకు. వాతావరణం చల్లగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎలా చేరుకోవాలి? హైదరాబాద్ నుండి రోడ్డు ద్వారా 150 కిలోమీటర్లు. బస్సులు, కార్లు అందుబాటులో ఉన్నాయి. తీసుకెళ్లాల్సినవి: సన్స్క్రీన్, టోపీ, comfortable shoes, water bottle. Budget: boat టికెట్లు, మ్యూజియం ఎంట్రీ ఫీజులు చాలా తక్కువ. సరసమైన ట్రిప్. ఫ్రెండ్స్, నాగార్జున సాగర్ గురించి ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ అద్భుతమైన ప్రదేశాన్ని సందర్శించాలని మీరు ప్లాన్ చేస్తే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో తప్పక షేర్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన డెస్టినేషన్ గురించి అందరూ తెలుసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్. Bye bye.